నమస్తే, welcome to NHTV. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. తాజాగా కొంతమంది వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు janasena పార్టీతో సంప్రదింపులు జరుపుతున్నారు. pawan kalyan ఇప్పటికే ఒకరిద్దరు కలిశారు, కొంతమంది కలిసే ఆలోచనలో ఉన్నారు. ఆ జాబితాలో ముందుగా ఒంగోలు మాజీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, అలాగే జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి, మరికొంతమంది కూడా కిలారు రోసయ్య, దర్శి మాజీ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు. ఇలాంటి పేర్లు వినిపిస్తున్నాయి సామాజిక మాధ్యమాల్లో. వీరందరూ కూడా janasena పార్టీలో చేరడానికి సన్నాహాలు చేసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అయితే వీరందరూ janasena పార్టీలో చేరుతామంటే పార్టీ అందరినీ చేర్చుకుంటుందా? ఇది ఒక రకమైనటువంటి వాదన కూడా వినిపిస్తోంది. వీళ్ళందరూ కూడా jagan కోవర్టులు అనేటువంటి వాదన కూడా వినిపిస్తోంది. ఇందులో వాస్తవాలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు NHTV executive editor Shivaprasad గారు. శివప్రసాద్ గారు నమస్తే.
నమస్తే.
పెద్ద ఎత్తున చేరికలు ఉంటాయని అనుకుంటున్నారు. ఇప్పటికే బాలినేని కలవడం జరిగింది, పవన్ కళ్యాణ్ని, సామినేని కూడా కలిసినట్టున్నారు, ఉదయభాను అతను కూడా కలిసినట్టున్నారు. దాదాపు రంగం సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. సరే, చేర్చుకోవడానికి వీళ్ళని వ్యక్తిగతంగా చేర్చుకోవడం అనేది ఏ మేరకు janasena పార్టీకి హెల్ప్ అవుతుందని మీరు అనుకుంటున్నారు? పార్టీ బలోపేతం.
నేను అనుకోవడం janasena పార్టీకి దీనివల్ల పెద్దగా హెల్ప్ జరిగేది ఏమి ఉండకపోవచ్చు. అంటే బేసికల్లీ ఏ వ్యక్తులు మన పార్టీలో చేరుతున్నారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎన్నికలకి ముందు కూడా చాలా తీవ్రమైనటువంటి డిస్కషన్స్ జరిగినాయి. ముఖ్యంగా బాలినేని విషయంలో అలకపోవడం, హైదరాబాద్ వచ్చేయడం, ఇంటి దగ్గర దొరకపోవడం, తర్వాత మొత్తానికి అతన్ని పట్టుకుని సీఎం దగ్గరికి తీసుకెళ్ళడం, ఇట్లాంటివన్నీ చాలా జరిగినాయి.
అవును, బుజ్జగించడం
బుద్ధగించడం చాలా జరిగినాయి. అక్కడ వరకు అంటే బాలినేనికి సంబంధించినంత వరకు అతను ఏదైతే పేదల కోసమని ఏదైతే ఇళ్ల పట్టాలు వాటికి సంబంధించిన అంశాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ నెరవేరిస్తే కానీ నేను నా అలక మానేది లేదు అని చెప్పి స్పష్టం చేశాడు. దానికి ఏదో అప్పటికేదో ఆల్టర్నేటివ్ ఏదో చేశారు, అయిపోయింది. తర్వాత ఆయన పోటీ చేశాడు, ఓడిపోయినాడు, ఇవన్నీ జరిగినాయి. తర్వాత అయితే బయటకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ పార్టీలో ఉన్నటువంటి విధానాల మీద లేకపోతే వాళ్ళు అనుసరిస్తున్నటువంటి పందా మీద అనేక రకాలైనటువంటి విమర్శలు చేస్తారు.
సహజమే.
అవే బాలినేని ఇప్పుడు కూడా చేశారు. మరి ఇదే పని మరి ఎలక్షన్ బిఫోర్ ఏమైంది? ఆయన పిలిచి మిమ్మల్ని మాట్లాడి ఏదో పాసిఫై చేస్తే అయిపోయి మళ్ళీ నేను జగన్తోనే ఉంటున్నాను, వైఎస్ఆర్సీపీకి అయితే నా జీవితం అంకితం అన్నట్టుగా మాట్లాడారు కదా, మరి మళ్ళీ ఇప్పుడు ఇంతలోకి మళ్ళీ ఏమైంది ఇప్పుడు? పైగా ఈ వలస ఎవరైతే వస్తున్నారో ఇది ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి bjp కి సంబంధించి కానీ, లేదా tdp కి సంబంధించి కానీ, జనసేనకు సంబంధించి కానీ ముగ్గురు కూడా ysrcp నుంచి వచ్చేటటువంటి నేతలకు సంబంధించి ఒక స్టాండర్డ్ నిర్ణయం తీసుకునేటటువంటి ఒక ప్రక్రియ ఏదైనా ఉండాలి.
tdp
అలా కాకుండా ఇండిపెండెంట్గానే తీసేసుకుంటే, మా పార్టీలోకి వస్తున్నారు కదా అని చెప్పి తీసేసుకుంటే రేపు పొద్దున అవి చాలా రకాలైనటువంటి ఇబ్బందులకు దారితీసే అవకాశం ఉంది ముందు ముందు.
కూటమి ప్రభుత్వం కాబట్టి
కూటమి ప్రభుత్వం కాబట్టి ఎవరికి వాళ్ళు ఇది మా పార్టీలోకి వచ్చేస్తున్నాడు, మా పార్టీలోకి ఇంతమంది మాజీ ఎమ్మెల్యేలు జాయిన్ అయిపోతున్నారు అని అనుకుంటే చాలా పొరపాటు. ఆ ప్రక్రియ జరుగుతుందా లేదా అనేది మనకు తెలియదు.
బయట ఎవరు చెప్పలేదు. మరి chandrababu నాయుడుతో pawan kalyan ఈ విషయాన్ని ప్రస్తావించారా లేదా అనేది ఎక్కడా మనకి లేదు.
అంటే ఇంతవరకు లేదు. ఇప్పుడు tdp అయినా ఒక్కసారిగా తీసేసుకుంటామని నిర్ణయం తీసేసుకుంటే ఒకసారి వైసీపీ నుంచి ఆ మిగిలిన 11 మంది ఎమ్మెల్యేలు jagan తప్ప మిగిలిన వాళ్ళందరూ వచ్చేసే అవకాశం ఉంది.
వచ్చారు, రావచ్చు, వస్తారు,
ఎందుకంటే వాళ్ళకి ఎట్ట ప్రతిపక్ష గుర్తింపు కూడా ఎట్టకు లేదు.
లేదు. అవును
ఇట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళు వచ్చేసే అవకాశం ఉంది ఎక్కువగానే. ఇప్పటికే చాలా మున్సిపాలిటీల్లో మున్సిపల్ చైర్మన్లు, జడ్పీ చైర్మన్లు అంటే వీళ్ళందరూ కూడా ఇప్పటికే మారిపోతున్నారు. లోకల్ బాడీస్ అన్నీ కూడా చాలా వరకు మారిపోయి మళ్ళీ tdp వైపుకి వెళ్ళిపోతున్నాయి.
అవును
అట్లాంటి పరిస్థితుల్లో మాజీ ఎమ్మెల్యేలు కొంతమందిని ఇప్పుడు చేర్చుకోవడానికి ఆయన సిద్ధపడుతున్నారు pawan kalyan.
అవును, ఒక ఆరుగురు
దాంట్లో ప్రధానంగా బాలినేని అనౌన్స్ చేశాడు ఓపెన్గా, నేను జనసేనలో చేరుతున్నానని. పవన్ కళ్యాణ్ కలిశారు, మాట్లాడారు.
కలిశాడు కూడా
జగ్గయ్యపేటకి సంబంధించి సామినేని ఉదయభాను కలిశాడు.
ఉదయబాబు.
ఇంకా పూర్తిగా అదేదో దాని నిర్ణయం ఇంకా అయినట్లేదు. అట్టగే ఇంకా నలుగురు ఐదుగురు దాంతోపాటు ఉన్నారు, వెళ్ళాల్సిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వెళ్దాం అనుకున్న వాళ్ళు. కానీ ఇటు అందరినీ చేర్చేసుకుంటే రేపొద్దున janasena పటిష్టం అవుతుందని pawan kalyan కానీ లేకపోతే మిగిలిన పార్టీ పెద్దలు కానీ ఒకవేళ భావిస్తే రేపొద్దున ఇవేమైనా సీరియస్ పరిణామాలకి దారితీస్తాయా అనేది ప్రధానమైనటువంటి అంశం. ఆ అంశాన్ని pawan kalyan పరిగణలోకి తీసుకుంటున్నారా లేదా? కూటమి ధర్మంగా ప్రత్యర్థి అయినటువంటి ఎవరి మీద అయితే గెలిచారో, ఎవరి మీద అయితే తీవ్రమైనటువంటి విమర్శలు చేశారో ఆ పార్టీ నుంచి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేటటువంటి వాళ్ళకి సంబంధించినంత వరకు తీసుకునే నిర్ణయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం మాత్రం డెఫినెట్గా ఉంది.
అయితే శివప్రసాద్ గారు, ఏ పొలిటికల్ లీడర్ అయినా కూడా 100కి 90% పొలిటికల్ లీడర్స్ ఎలా ఉంటారంటే పవర్ ఎక్కడ ఉందో అక్కడే ఉండడానికి సహజం ఆసక్తి చూపిస్తారు.
సహజం. అవును,
సరే, ఇప్పుడు వైసీపీ పవర్లో లేదు కాబట్టి సహజంగానే పవర్లో ఏ పార్టీ ఉందో అటువైపు వెళ్ళడం.
వెళ్తారు.
నా పాయింట్ ఏంటంటే why only Janasena, why not TDP? TDP అసలు stake holder, main stake holder TDP కదా.
అవును
janasena అనేది భాగస్వామిగా ఉంది, but why not TDP, why only Janasena అంటున్నాను.
అవును. tdp కొంత కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. ఎవరొస్తే వాళ్ళందరినీ తీసుకొస్తునే ప్రసక్తే లేదు,
డోర్లు ఓపెన్ చేసి పెట్టలేదు.
పెట్టలేదు. చాలా తీవ్రంగా పరిశీలన చేసిన తర్వాత అప్పుడు ఓకే అయితే, అన్నీ ఓకే అయితే మీకు ఏ పదవుల మీద మీరు ఆశ పెట్టుకోవద్దు, మీకు ఎటువంటి ప్రయోజనము ఉండదు దీనివల్ల మీరు కూడా మిగిలినటువంటి వాళ్ళు ఎట్లా కార్యకర్తలు ఎట్లా ఉన్నారో అట్లాగే మీరు దీంట్లో కొనసాగాల్సి వస్తుంది. ఇటువంటి కొన్ని కొన్ని నిబంధనలు ఏవైతే పెట్టుకున్నారో వాటికి అవతల వాళ్ళందరూ పూర్తిగా అంగీకరించి ఒకవేళ ఆ వ్యక్తి సత్ప్రవర్తన గలవాడు, ఆ పార్టీ నుంచి వచ్చినా మన పార్టీకి ఏమీ ఇబ్బంది లేదు, ఆయన మీద ఎటువంటి వ్యక్తిగత ఆరోపణలు లేవు, గతంలో పనిచేసిన చోట నిధుల దుర్వినియోగం కానీ, అక్రమాలు కానీ, దౌర్జన్యాలు కానీ ఇవన్నీ చేశారా చేయలేదా, ఇట్లాంటివన్నింటిలో కూడా క్లీన్ చిట్ ఉందా లేదా, ఇవన్నీ చూసుకుని అప్పుడు వాళ్ళు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
అవినీతి ఆరోపణలు
అంటే బాలినేనికి సంబంధించినంత వరకు భారీ ఎత్తున అవినీతి ఆరోపణలు ఏమీ లేవు. గతంలో ఆయన మంత్రిగా కూడా చేశారు
మంత్రిగా చేశాడు. అవును.
కాంగ్రెస్ పార్టీ హయాంలో. అందువల్ల అంత పెద్ద భయంకరమైనటువంటి ఆరోపణలు ఏమీ లేవు. కానీ అట్టాగని చేర్చేసుకోకూడదు కదా వెంటనే. అంటే ఈ విషయంలో ఏం జరుగుతోంది అనేది కొంత చర్చకి దారితీసేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
అయితే ఇప్పుడు వినిపిస్తున్నటువంటి ఒక వాదన ఏంటంటే, ఈ వచ్చి చేరుతున్న వాళ్ళు అందరూ కానీ లేకపోతే వీళ్ళలో కొందరైనా కానీ కోవర్టులు జగనే కావాలని పంపిస్తున్నాడు వీళ్ళని పార్టీలోకి అని చెప్పి చెప్తున్నారు. ఈ పాసిబిలిటీ ఉందా రాజకీయాలలో, లేకపోతే కేవలం ఏదో ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఏదో ఒక నెరేటివ్ బిల్డ్ చేస్తున్నారు
అంటే మామూలుగా రాజకీయ పార్టీలో ఎప్పుడు కూడా ఈ కోవర్టిజం అనేది ఉంటుంది.
ఉంటుంది.
అధినాయకులే అలా పంపించేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి, కొన్ని కొన్ని సందర్భాల్లో ఉంటాయి. కాకపోతే jagan పరిస్థితి చాలా నానాటికి తీసుకట్టు నాగంపోట్లో అనేది సామెత అట్లా ఉంది పరిస్థితి.
ఇప్పుడు వ్యూహాలు ఎత్తుగడలు వేసేటువంటి పరిస్థితిలో
ఏమీ ఆయన మాట్లాడే పరిస్థితిలో కూడా ఆయన ఏమీ లేడు ప్రస్తుతం. కేవలం 100 రోజుల పరిపాలన మీద ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి అది జరగట్లేదు ఇది జరగట్లేదు లేదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు తప్ప 5 ఏళ్ల పరిపాలనలో జరగని మీరు 100 రోజుల పరిపాలనలో చేశారా లేదా అని అడిగితే దానికి అర్థం
అన్నీ తిరోగమనంలో ఉన్నాయి అన్ని రంగాలని చెప్పి మాట్లాడుతున్నారు.
ఉన్నాయి. దానితోడు తిరుపతి లడ్డు వివాదం కూడా ఒకటి ప్రస్తుతం చాలా గందరగోళంగా ఉంది పరిస్థితి అంతా.
అవును
ఇది ఎక్కడి దాకా వెళ్తుందో ఏ స్థాయికి వెళ్తుందో చెప్పలేనటువంటి పరిస్థితి.
అవును.
ఇప్పుడు కేంద్రమే డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవుతుందా లేకపోతే దీంట్లో
అమిత్ షా కూడా రెస్పాండ్ అవుతున్నట్టుగా ఉన్నారు. అమిత్ షా కూడా రెస్పాండ్ అయినట్టున్నారు,
అమిత్ షాకి విజ్ఞప్తి చేశారు ఆల్రెడీ, మీరు రెస్పాండ్ అవ్వాలి దీని మీద అని చెప్పి విజ్ఞప్తి చేశారు.
విజ్ఞప్తి చేశారు. అవును అవును
షర్మిల ఆల్రెడీ సిబిఐ విచారణ జరపాలని డిమాండ్ చేసింది. శోభా కరంద్లాజే కార్మిక శాఖ, కేంద్ర కార్మిక శాఖ డిప్యూటీ మంత్రిగా ఉన్నారు ఆవిడ చాలా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును.
పద్మావతి కళాశాలలో ఇట్లాంటి కొన్ని చోట్ల వెంకటేశ్వర స్వామి ఫోటోలు అవన్నీ లేకుండా చేయాలి, ఇవన్నీ ఇట్లాంటివన్నీ చాలా చేశారు. అసలు హిందూయిజం అనే దానికి టోటల్గా వ్యతిరేకి ఆయన. ఇంత క్రితం గవర్నమెంట్లో ఆ విధమైనటువంటి వ్యవస్థలన్నీ జరిగినాయి, ఇప్పుడు జరిగింది సామాన్యమైనటువంటి అపచారం కాదు కాబట్టి చాలా సీరియస్గా దీన్ని తీసుకోవాలి అని చెప్పి ఆవిడ డిమాండ్ చేశారు. అట్లాగే గిరిరాజ్ సింగ్ దీని గురించి మాట్లాడారు ఆల్రెడీ. ఆయన ఇంకా చాలా సీరియస్గా మాట్లాడారు. యాక్చువల్గా ఎవరైతే దీనికి కారణం అయ్యారో అట్లాంటి వాళ్ళని చంపేయాలి, హత్యానేరం మోపి వాళ్ళని ఉరిశిక్ష పడేట్టు చేయాలన్నారు.
అంత తీవ్రమైనటువంటి స్పందన ఆల్రెడీ కేంద్ర స్థాయిలో మంత్రుల నుంచి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో మరి సెంటరే దీని మీద వాళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకుంటుందా ఒకవేళ, లేకపోతే సిబిఐని సెంట్రల్ రంగంలోకి దించుతుందా? ఇవన్నీ అనేక రకాల క్వశ్చన్స్ ఉన్నాయి. దీంట్లో ఏది జరిగింది ఏది జరగలేదు అనేది మనకి క్లారిటీ లేదు. ఎవరికి వాళ్ళు ఇద్దరు ల్యాబ్లో ఉన్నటువంటి రిపోర్ట్లు ఎవరికి వాళ్ళు చూపిస్తున్నారు. ఆ రిపోర్ట్స్ ఎప్పటివి, ఎంతకాలం నాటివి, 6 నెలల క్రితంవా, సంవత్సరం క్రితంవా, 3 ఏళ్ల క్రితంవా, ఎప్పుడు జరిగినాయి అవన్నీ, వాటి మీద ఇంకా క్లారిటీ అయితే లేదు.
అనేది ఇంకా తేలాలి.
కానీ chandrababu ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు అంత సింపుల్గా ఊరికే దాని గురించి మాట్లాడతాడని మనం అనుకోలేము.
ఒక ముఖ్యమంత్రి స్థాయిలో.
దాని మీద ఒక థరో అయినటువంటి ఒక విచారణ ఏదో ఇంటర్నల్గా జరిగి, ఎందుకంటే ఇందాక టీటీడీ ఈవో శ్యామలరావు కూడా మాట్లాడేటప్పుడు ఆయన కూడా చెప్పారు, నేను ఛార్జ్ తీసుకోగానే మొట్టమొదటి నాకు చెప్పిన మాట ఏంటంటే ఇక్కడ చాలా కలుషితమైనటువంటి పరిస్థితి ఉంది, ఇక్కడ ముఖ్యంగా లడ్డూల విషయంలో ఈ రకమైనటువంటి వ్యవహార శైలి జరుగుతోందని చెప్పి నన్ను హెచ్చరించారు. ఆయన ముందే నాకు చెప్పారు అదంతా కూడా. అందువల్ల అప్పటికే ఆయనకి ఇదంతా తెలుసు అని నేను అనుకుంటున్నానని ఆయన అన్నారు టీటీడీ ఈవో. అందువల్ల ఇవన్నీ కూడా చుట్టుముట్టి ఉన్నాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో janasena ఎందుకు ఇట్లాంటి స్టెప్ తీసుకుంటుంది అనేది ఆలోచించాల్సినటువంటి విషయం.
అయితే ఇప్పుడు వస్తున్న వాళ్ళందరూ కూడా, రావాలనుకుంటున్న వాళ్ళు కూడా ఏం ఆశించి వస్తున్నారు? రాజకీయ ప్రయోజనాలు అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ పదవులు ఆశించి వస్తున్నారా, రాజకీయ మనుగడ కోసం వస్తున్నారా? రాజకీయ మనుగడ కోసం వస్తున్నారా అనేది అర్థమవుతోంది.
యా,
అక్కడ మరి భవిష్యత్తు ఉండదని వస్తున్నారా, ఏం ఆశించి వస్తున్నారంటే
అంటే రెండు రకాలైనటువంటి అంశాలు ఉంటాయండి. ఆరోపణలు ఉన్నవాళ్ళు,
ఇటు వచ్చేస్తే ఆ కేసులు మరి ఇంకా ఉండవు.
మిస్అప్రాప్రియేషన్స్ ఏమైనా చేసిన వాళ్ళు, లేకపోతే నియోజకవర్గంలో విపరీతమైనటువంటి వ్యతిరేకతను ఎదుర్కొని చాలా తీవ్రంగా వాళ్ళ చేత గ్రహించబడ్డ వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడికి వెళ్తే ఈ ఆరోపణల నుంచి కొంత బయటపడవచ్చు, ఉపశమనం కలుగుతుంది, నెంబర్ 1.
ఉపశమనం.
అందుకు ఎంచుకునే మార్గాలు ఏంటంటే రెండు. ఒకటి, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీకి అనుబంధంగా తాము ఉండడం, లేదా సెంట్రల్లో ఉన్నటువంటి పార్టీకి అనుబంధంగా ఉండడం. bjp అక్కడ ఉంది కాబట్టి కొంతమంది bjp లో చేరే ప్రయత్నం కూడా చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. చాలామంది కింది స్థాయి నాయకులు చాలామంది వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు bjp లో.
యాక్చువల్గా bjp లో కూడా చేరొచ్చు. మరి bjp లో ఎందుకు ఎవరు చేరడానికి? ఏపీ bjp లో
అంటే బహుశా నేను అనుకోవడం ఏంటంటే రాజకీయంగా పవన్ కళ్యాణ్కి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. ఇవాళ కాకపోతే రేపు పొద్దునైనా pawan kalyan ఆంధ్రప్రదేశ్కి కాబోయే ముఖ్యమంత్రి అనే ఆలోచన ఏమైనా ఉండి ఉండొచ్చు.
సీఎం అవుతాడు.
ఒకవేళ pawan kalyan దృష్టిలో అతను చాలాసార్లు మీటింగ్స్ మాట్లాడేటప్పుడు కానీ ఎలక్షన్ టైంలో కానీ ముఖ్యమంత్రి అవ్వాలని నినాదాలు చేస్తుంటే జనం అందరూ అతను వారించాడు.
అతనే వారిచ్చాడు,
ఎందుకంటే నన్ను కనీసం మీరు లాస్ట్ ఎలక్షన్స్లో గెలిపించడం కూడా గెలిపించలేదు, కనీసం నేను ముఖ్యమంత్రి ఎట్ అవుతాను నేను, it depends upon the పొత్తు ధర్మాన్ని బట్టి నాకు ఎన్ని సీట్లు వస్తాయి, నేను ఎన్ని పోటీ చేస్తాను, ఎన్ని గెలవగలను అనే దాని మీద చేశాడు. ఆయన చాలా అక్కడ చాలా విజ్ఞతగా ఆయన మాట్లాడారు.
ప్రదర్శించాడు.
అంటే ముద్రగడ పద్మనాభం చాలా తీవ్రంగా రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేసినా కూడా హరిరామ జోగయ్య చాలా తీవ్రంగా ప్రయత్నం చేశాడు.
హరిరామ జోగయ్య
70 సీట్లు అడగమని కూడా ఆయన ఉత్తరాలు రాసిన సందర్భాలు ఉన్నాయి.
వాళ్ళందరూ pawan kalyan మంచి కోరే వాళ్ళు అయితే కాదు డెఫినెట్గా ఆ సమయంలో.
కాదు ఆ సమయంలో. కానీ ఆయన దాన్ని అర్థం చేసుకుని ఆయన వాళ్ళు పోతే పోయారు నా పక్క నుంచి, పర్వాలేదు, నేను ఎంత స్థాయిలో ఉండాలో అంత స్థాయిలో నేను దానికి కట్టుబడి ఉంటాను అనేది ఆయన నిర్ణయం తీసుకుని త్యాగమే చేశాడు. నిజానికి ఆ ప్లేస్ ఇంకెవరన్నా ఉంటే ఇంకో 40 మంది ఎమ్మెల్యేలని పోటీదారులు పెట్టేసేవాడే కావాలంటే.
యా, నిలబెడితే గెలుచుండేవాడేమో కానీ చెప్పలేము, అది చెప్పలేము.
అందువల్ల ఏంటంటే ఆయన ఆ విజ్ఞత పాటించాడు, పొత్తు ధర్మాన్ని పాటించాడు, రాష్ట్రం బాగుండాలని కోరుకున్నాడు. భారతీయ జనతా పార్టీతో tdp పొత్తు కోసం చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నం చేశాడు. ఇన్ని రకాలైనటువంటి అంశాలు దాంట్లో చోటు చేసుకుని ఉన్నాయి. అందువల్ల pawan kalyan కూడా దీంట్లో ఏమీ తప్పు పట్టడం లేదు. కాకపోతే రాజకీయంగా గొప్ప పరిణతి చెందినటువంటి నాయకుడు కాదు pawan kalyan. ఆవేశపరుడైనటువంటి ఒక అంటే నటుడైన బేసికల్గా కళాకారుడు, ఆవేశపరుడైనటువంటి కళాకారుడు. ఆవేశపరుడైనటువంటి కళాకారుడు రాజకీయంలోకి వెంటనే ఒక్కసారిగా రాజకీయ విజ్ఞత వచ్చేస్తుంది అనుకుంటే చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు చెడుని చూడరు, వాళ్ళు మంచినే చూడడానికి ప్రయత్నం చేస్తారు. ఆ మంచి మనసు వల్ల ఏమవుతుందంటే ప్రతి వాళ్ళని ఏదో రకంగా నమ్మడమో లేకపోతే ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి సాధారణంగా. అందువల్ల అక్కడ pawan kalyan రాజకీయంగా ఎంత చండాలమైనటువంటి వ్యవస్థ ఉంటుంది అనే దాన్ని ఇంకా అవగాహన చేసుకోలేదేమో అని నాకు అనిపిస్తుంది.
బట్ యా కరెక్ట్, chandrababu గారి రాజకీయ అనుభవంతో కంపేర్ చేసుకుంటే అతను మనం కంపేర్ చేయకూడదు కూడా.
యా
బట్ స్టిల్ ప్రజారాజ్యం పార్టీలో పెట్టినప్పుడు కానీ అతను అంతలో యువరాజ్యం పేరుతో అతను యాక్టివ్గా పార్టిసిపేట్ చేశాడు. 2014లో పార్టీ పెట్టారు. ఆ రోజుకి ఈ రోజుకి pawan kalyan ఆలోచన విధానంలో పరిణితిలో బట్ కొంత మార్పు వచ్చినట్టుగా, మీరు అన్నంత మార్పు కాకపోయినా కొంత మార్పు అయితే వచ్చిందా మనం ఒప్పుకోవచ్చా?
అంటే కొంత రాజకీయాన్ని కొంత అర్థం చేసుకుంటున్నారు ఇప్పుడు.
కొంత పరిణితి,
అర్థం చేసుకోబట్టే ఆంధ్రప్రదేశ్ విషయంలో అంత కఠినమైన నిర్ణయం తీసుకుని ఆయన కేవలం 21 సీట్లే పోటీ చేసినా పర్వాలేదు, కానీ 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 రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రానికి ఒక మంచి నాయకుడు కావాలి, రాష్ట్రం బాగుండాలి అనేటటువంటి దృక్పథంతో ఆయన ముందుకెళ్ళాడు.
రాష్ట్రం బాగుండాలి,
చాలా గొప్ప విషయం, చాలా త్యాగం చేశాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆయన యొక్క చిత్తశుద్ధి మీద కానీ, ఆయన యొక్క ఈ ప్రజా సంక్షేమ విషయంలో ఆయన పడే తపన గురించి కానీ ఎటువంటి సందేహాలు అవసరం లేదు. కానీ సందేహం వల్ల కుళ్ళు రాజకీయాన్ని ఆయన అర్థం చేసుకోగలుగుతున్నాడా లేదా అనేదే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. అది అర్థం చేసుకోలేకపోతే ఆయన దెబ్బతింటాడు తర్వాత తర్వాత. ఎందుకంటే వీళ్ళు ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా పూర్తి చిత్తశుద్ధితో వస్తున్నారా లేదా అనేది చూసుకోవాలి.
చూసుకోవాలి. అవును,
tdp కి ఎందుకు వెళ్ళట్లేదు ఇందాక మీరు అడిగినట్టుగా,
bjp కి ఎందుకు వెళ్ళటం లేదు?
bjp ఎందుకు వెళ్ళట్లేదు, ఓన్లీ జనసేనకి ఎందుకు వస్తున్నారు?
అవును, అదే కదా.
అంటే chandrababu ఎట్టకు తీసుకోడు కాబట్టి, bjp ఎప్పటికీ ఇక్కడ ఎదుగుతుందనే నమ్మకం వాళ్ళకి లేదు కాబట్టి, ఎదిగే పార్టీగా కనిపిస్తున్నది janasena మాత్రమే కాబట్టి అక్కడ పెద్ద పెద్ద లీడర్స్ ఎవరు లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు.
ఎస్, పెద్ద అవును,
ఆ ఉన్నవాళ్ళు ఇద్దరు ముగ్గురు వాళ్ళు ఆల్రెడీ మంత్రులు అయ్యారు.
నాదెండ్ల మనోహరు వాళ్ళందరూ, కందుల దుర్గేశ్వరు.
యా కందుల దుర్గేష్, ఆ తర్వాత వీళ్ళు సత్యకుమార్ గారు, వీటంటి వాళ్ళు కొంతమంది వాళ్ళు మంత్రులు అయ్యారు.
అవును, bjp.
సత్యకుమార్ bjp నుంచి కదా, మంత్రులు అయ్యారు. పెద్దగా లేదు వాళ్ళకి. అట్లాంటి కండిషన్స్లో ఒంగోలులో కూడా పెద్దగా ప్రాతినిధ్యమే ఉండకపోవచ్చు జనసేనకి, పెద్ద లీడర్స్ ఎవరు లేరు. కాబట్టి ఆ టైంలో బాలినేని కనుక అందులోకి వస్తే బాలినేనికి ఒంగోలు నుంచి ప్రముఖమైనటువంటి లీడర్గా janasena తరఫున గుర్తింపు వస్తుంది. ఆయన వేరే ఇంకెక్కడికి వెళ్ళే ఆస్కారం ఆయనకి లేదు కాబట్టి దాంట్లో జాయిన్ అవుతూ ఉండి ఉండొచ్చు. కానీ I'm not pointing out Balineni. Balineni మీద ప్రత్యేకంగా అటువంటి అవినీతి ఆరోపణలు కానీ లేకపోతే అవన్నీ ప్రత్యేకంగా ఏమీ లేవు.
అవును, మిగతా వాళ్ళ సంగతి ఏంటనేది చూడాలి. ఇప్పుడు ఉదయ్ భాను కానీ వీళ్ళందరూ కూడా.
అంటే కానీ బాలినేని అనే వ్యక్తిని తీసుకోవచ్చు, కానీ అట్టాగే అందరినీ తీసుకోలేం కదా.
అవును,
ఇంతమందిని జాయిన్ చేసుకుందాం అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో అది సమంజసమైంది కాదు. ఆ విషయంలో ఆయన కొంచెం ఆలోచించి పరిణతితో నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను వ్యక్తిగతంగా.
ఆల్ రైట్, చూద్దాం శివప్రసాద్ గారు ఏం జరుగుతుందో. pawan kalyan ఈ మాజీ ఎమ్మెల్యేలను చేర్చుకోవడంలో ఏ మేరకు ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారా? వచ్చారు కాబట్టి రండి, పార్టీ బలోపేతం అవుతుందనే ఆలోచిస్తారంటే మేము రాబోయే వారం 10 రోజుల్లో మనం
అంటే నా స్థిరమైన ఒపీనియన్ ఏంటంటే ఈ మూడు పార్టీలు కలిసి అధికారంలో ఉన్నాయి, వీళ్ళందరూ కలిసి ysrcp ని ఓడించారు కాబట్టి ysrcp నుంచి ఎవరైతే వస్తారో వాళ్ళ విషయంలో ముగ్గురు ఒక అవగాహన అండర్స్టాండింగ్తో ఉండాలని నేను అనుకుంటాను.
తీసుకునే విషయంలో ఒక
అలా ఉంటే ముగ్గురులో ఎటువంటి వైరుధ్యాలు వచ్చే అవకాశం ఉండదు ముందు ముందు. ఎందుకంటే 5 ఏళ్ళు కొనసాగాలి కాబట్టి, మంత్రివర్గం కొనసాగాలి కాబట్టి, అందరూ కలిసి పరిపాలన చేయాలి కాబట్టి వాళ్ళకు కూడా తగినటువంటి ప్రాతినిధ్యం డిప్యూటీ సీఎం ఆయనకి ఇచ్చారు, కీలకమైనటువంటి పంచాయతీరాజ్ ఆయనకు అప్పచెప్పారు, నాదెండ్ల మనోహర్కి పౌర సరఫరాల శాఖ మంచి మంచి శాఖ అలర్ట్ చేశారు, దుర్గేష్కి సినిమాటోగ్రఫీ ఇవన్నీ ఆయనకు అప్పచెప్పారు.
కొనసాగాలి.
ఇన్ని రకాలైనటువంటి ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి మళ్ళీ దాంట్లో పొరపచ్చాలు లేకుండా ఉంటే, ఎందుకంటే మీరు భక్తు రాజకీయ నాయకుడు కాదు కాబట్టి ఆ కొంచెం చిన్న సలహా తీసుకుని చేస్తే బాగుంటుందేమో అని నాకు అనిపిస్తుంది.
సంప్రదించి ఎస్, చూద్దాం pawan kalyan ఏం చేస్తారు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు ఈ చేరికల విషయం అనేది. Thank you so much Sivaprasad గారు. ఇది ఇవాల్టి special discussion. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.